ఏం కనుక కార్యం చేసినావని ఓ హుషారుగా ఈలలేసుకుంటా.
ఈల వేసుకుంటే రాకపోతే ముక్కు ఏదేసుకుంటే రమ్మంటావానే, ముక్కు ఏదేసుకుంటే రమ్మంటావానే?
అసలు నువ్వు ఇంటినేమన్నా చూసుకుంటున్నావా?
ఇల్లుని చూసుకోకపోతే ఆకిలి చూసుకుంటానా?
ఇంటిని చూసుడంటే బయట నుంచి చూసుడు కాదు, ఇంట్లో చూడాలి.
అరే ఇంట్లోకి రానియకుండా బయట నిలబడి ఇంట్లో చూసిన వాడు ఎట్లా చూస్తారే? నువ్వు జరిగితే ఇంట్లోకి పోయి చూస్తా.
ఏహే, నేను చెప్పేది ఇంటి గురించి కాదు, ఇంట్లోన్న కూరగాయల గురించి.
కూరగాయలు ఇంట్లో ఎందుకుంటే మెంటల్ మొఖం దానా, తోటలు ఉంటాయి కానీ.
మనకు రోజు కూరగాయలు తోటల నుంచి వస్తున్నాయా?
లేదు దుకాణానికి వెళ్ళి వస్తున్నాయి.
ఆ ఆ దుకాణంలోకి తెచ్చిన కూరగాయలే అయిపోయినాయి, పోయి తెమ్మంటన్నా.
పైసలు తెత్తా, పైసలు తెత్తా.
నేను ఇచ్చినాక నువ్వెందుకు తెచ్చేది? మొగుడువి నువ్వున్నాక నేనెందుకు ఇత్తా?
అయ్యో ఎవరైతే తెత్తా అయిపోయా.
అసంటప్పుడు మొగుడని నీకు పేరెందుకు? పెళ్ళమని పెట్టుకో.
పెళ్ళమని పెట్టుకోవాలనా? అసలు నీ బాధ ఏంది? నీకు ఏం కావాలి చెప్పు.
ఇంట్లో తినేటందుకు కూరగాయలు లేవు, ఏం లేవు.
ఓ పిసదానా, కూరగాయలు లేకపోతే గుడ్లండి, కూరగాయలు లేకపోతే గుడ్లండి.
అంటుతా మరి నువ్వు ఎడితివాడ గుడ్లు, మరి నువ్వు ఎడితివాడ గుడ్లు.
ఇదేం కర్మరా దేవుడా.
నేనెందుకు పెడుతున్నా గుడ్లు? కోడి పెడుతుంది కానీ కోడి తలకాయదానా.
నువ్వు పెంచిన కోడింకా గుడ్లు పెట్టలేదు, గొర్రె తలకాయ కూడా.
ఏంది పరేసుకోమా పాస్ ఉండదానా?
మరి లేకపోతే ఏంది, పైసలు లేవంటే కోడిగుడ్లు లేమంటావా?
కోడి లేకపోతే కొంగ గుడ్లు తెస్తావా?
అసలు నువ్వు ఎందుకు ఇట్లుంటున్నావో నీకన్నా తెలుస్తుందా? ఓ కూరగాయలు తేవు, ఏం తేవు, పని చేయవు, పాట చేయవు, ఎన్ని రోజులు ఉంటావు ఇట్లా?
బాబా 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 తుంప కత్తి నాకు కష్టపడదే, నేను బయటకనే దిక్తా.
వాడో పెద్ద దొంగమ్మా.
పో పో, ఇవాళ కూరకేం తేకపోతే నీకు నా చేతులు ఉంటది. ఆ.
ఈ తల్లి బాధను అర్థం చేసుకోవయ్యా.
వారి ఎటు పోతానవరా?
మంచు కొండలకి సన్యాసి లెక్క మారదాం అనుకుంటున్నారా?
అక్క నువ్వు ఎట్లా సన్యాసి గారా? మళ్ళీ ఆడిపోయి సన్యాసి లెక్క మారుడేందిరా?
సన్నాసికి సన్యాసికి బాగా తేడుందిరా సన్నాసి, సన్నాసికి సన్యాసికి బాగా తేడుందిరా సన్నాసి.
సరే కానీ మరి మంచు కొండలకి ఎందుకు పోతానవరా?
పిల్లంతో తిప్పలైతే మంచు కొండలకు పోతే బండరాళ్ళకోమంటావారా?
గంత దూరం పోయేంత తిప్పలు నువ్వేం పడ్డావురా?
అరే ఇంటికి పోతే చాలరా, నా పిల్లం గంట పడి చంపినట్టు మాట్లాడుతుంది.
నువ్వేం తిక్క పనులు చేస్తావు, అందుకే గట్ల అంటుంది.
తిక్క పనులు కాదురా, అసలు నేను ఏం పనులు చెయ్యా, అయినా చూద్దా నన్ను ఏదో ఒకటి అంటదిరా అంటే.
చంపేశారమ్మా.
గట్ల చెప్పు మరి.
నువ్వేం పని చేయకుంటే ఏమనుకుంటే ఎత్తుకొని తిరుగుతారా మరి?
ఎత్తుకొని తిరుగుడు ఎందుకురా, ఏమనుకుంటుంటే అయిపోద్ది కదా.
ఏమనుకుంటే ఎట్లుంటారా ఎర్రోడా? ఏం పని చేయకుంటే ఎగిరి ఎగిరి తంతరు. ఏం పని చేయకుంటే ఎగిరి ఎగిరి తంతరు.
అంటే మొగోళ్ళని నిలవలేదురా.
ఏం పని చేయకుంటే ఇలువ కాదురా, పానాలే ఉండయి. అందుకే అన్ని పనులు చేయాలి.
అగో లచ్చవ్వా, నమస్తే నమస్తే.
వాడో పెద్ద దొంగమ్మా.
ఇదే కదా నీ పని, పని పాట లేకుంటే.
ఏ ఏం పనులు చేస్తాంరా, నాకు పెయ్యం అది.
పేయంగది, నాలుకనవలది, గొంతు మింగది, గివి కాదురా చెప్పేటి. ఏదో పని చేసుకోవాలి.
ఆహా అట్లనా, అయితే నువ్వేం చేస్తావురా మీ ఇంట్లో చెప్పు.
ఓ నేనారా, నా పెళ్ళని చెప్పి నారొక్క పని చేస్తా.
ఈ పెళ్ళాలు ఎప్పుడు గింతేనారా, ఎప్పుడు ఎప్పుడు ఏ చెప్తూనే ఉండరా, అసలు ఏం చెప్పకుండా ఉండలేరా రా ఇల్లు?
ఏమంటివి ఏమంటివి?
అరే వాళ్ళు చెప్తా అనుకున్నారు, మనం చేస్తా అనుకున్నాం, చెయ్యాలి ఇక గంతే.
చెయ్యాలా కానీ అసలు నువ్వేం చేస్తావని అడుగుతానా.
ఓ గదారా నువ్వు అడిగేది? రేషన్ బియ్యం కొనుకత్తా, కొన్నాయి అమ్మకత్తా, సామాన్ తెత్తా గంతే.
అట్లయితే నువ్వు భర్తవు కాదురా, బానిసవు. ఏ గివ్వని మనతోని కాదా.
ఏమట్లా అరుస్తాడావు?
ఏడారుల నీరు వారది, నీ అసలు మనసు మారదిరా. అసలు ఏం మనిషిరా అయ్యా నువ్వు?
పంటకు ఎరువు, ఇంటికి పరువు చాలా ముఖ్యము.
ఏమైంది? నేను చెప్పింది లేక చేతులు ఉప్పుకుంటాను.
కాళ్ళు ఊపుకుంటా వస్తే నువ్వేమైనా దొక్కినా అనుకుంటావని చేతులు ఊపుకుంటూ వస్తానే.
కూర తినవా?
ఎందుకు తినా నువ్వు ఉపకారం వేసి మంచిగా తినాక?
ఓ గిన్నె పట్టుకొని ఊరంతా తిరిగి అడకచ్చుకొని పురుసత్త గుసొని తిను.
నువ్వు వండినాక నేనేం కట్టుకొచ్చుకుంటానే, ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకొని తింటా.
కాలు మీద కాలేసుకొని తినేటందుకు ఉండద్దా?
ఇదేంది నాకు కాళ్ళేవా?
కాళ్ళు చేతులు ఉండు అంటలేను, తినేటందుకు కూర ఉండద్దా అంటన్నా.
కూర ఉన్నద్దా అంటున్నావు, నువ్వేం చేస్తాను ఈడ కూర్చొని?
నేనేం కూర్చొని కుటుంబం అంతా చూసే సినిమా చూస్తలేను.
మరి ఏం చూస్తానవే?
నువ్వు కూరకేం తీసుకొస్తావా అని ఎదురు చూస్తానా.
ఈడ కూర్చొని ఎదురు చూసే బదులు నువ్వే తేవచ్చు కదనే.
తెచ్చేటందుకు పైసలు ఉండద్దా?
నీ పైసలు పాడుగాని ఎప్పుడుంటే
నువ్వేదన్నా పని చేసి పట్టుకత్తుంటాయి.
పని అంటే మనతోని కాదు కానీ మరి ఏం కూర వండుతావే?
నువ్వేదన్నా కూరకు తెచ్చేదాకా నేనేమంటా.
అంటే ఇప్పుడు నేను లేకపోతే ఉపవాసం ఉండుడేనా?
తేనప్పుడు ఉంటే తప్పేంది?
సరే.
సరే ఏంది సరే, పోయి కూరకమన్నా తీసుకురాపో. సరే అట సరే.
అయ్యో రామా, ఇప్పుడు ఇంత తొందర అంటే ఏడికెళ్ళి తేవాలి?
ఏనన్నవో ఏమన్నది.
సరే తెత్తా ఏనన్నా పోయి.
పో పో, ఇవాళ నువ్వు ఏం తెస్తావో గదే కూర అంటా, ఏం తేకపోతే అసలే కూర అయ్యా.
ఏమారా మళ్ళా బయటికి వెళ్ళావు?
ఏమన్నా కూరగాయలు తెద్దామని పోతానరా.
మార్పు మొదలైందన్నట్టే మరి.
మార్పేమో కానీ ఈ ఎండకు నాడితే చెమటలు వస్తాయిరా.
చెమట తుడుచుకుంటే పోతుంది కానీ ఏమేం కూరగాయలు కొంట పోతావు?
ఏం కూరగాయలు కొంటావన్నా చేతిలో పైసలు లేవురా, ఏం చేయాలని అర్థమైతే లేదు.
ఏ కాదంటే ఏముందిరా, ఎవరన్నా ఉద్దరు అడిగితే ప్యాళ్ళు ఇస్తారు.
అరే వడ్డీత్తా అప్పి అంటేనే ఎవడియ్యడు, నాకు ఉద్ధరిస్తారా ఇంకా?
రూపాయి నోసుకోకుంటే అయితే కదరా, ఏం చేస్తావు తీ మరి.
అరే నాకు అప్పు కింద ఏమన్నా నీరా, నేను చచ్చేదాకా నీకు రుణపడి ఉంటా.
నేను చచ్చేదాకా నువ్వు రుణపడి ఉంటావో ఉండవో కానీ నీకు అప్పిస్తా మాత్రం నేను ఖచ్చితంగా చెప్తారా.
అరే నీ సావుకు నా సావు అడ్డేస్తారా, నీ పైసలు ఎట్లన్నా కడతారా? ఆకలి అవుతుందిరా.
అరే నీకు ఇళ్ళకాలం అన్నం పెట్టమంటే పెడతా కానీ అప్పాయి తీయరా.
అరే గట్లుంటుందారా, దోస్తానంటే పానం ఇవ్వాలి, కానీ నేను అప్పే అడుగుతానరా.
అరే నీకు దండవరా అయ్యా, నన్ను విడిచిపెట్టు. అడిగిన పాపానికి అప్పు ఇవ్వమని వాడికి.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
భవానీ భవానీ
అమ్మ ఇప్పుడు వస్తానా?
ఇప్పుడే వస్తాను. ఏ మీరు యాదికి వచ్చిరే చూద్దామని అనిపించేస్తాను.
యాదికి లేకుండా నువ్వు యాదికి వేసుకుని వస్తావు కదా.
రానే వచ్చిన వాళ్ళుడు ఆపతన్న ఆలస్యంగా వత్తదేమో కానీ అల్లుడు మాత్రం చెప్పనత్తాడు.
నా ఇంటికి నేను రావా దాత్తా, అయినా నా ఇంటికి నాకంటే ఎక్కువ నువ్వే వచ్చినావు తెలుసా?
ఏం చేద్దాం మరి, నా బిడ్డ మీద మనసు పడ్డది.
మనసు నీ బిడ్డ మీద పడ్డదా తిండి మీద పడ్డదా?
ఆయనే గన్ని గన్ని మాటలు అంటే నువ్వేమనవేందే బిడ్డ?
నా మొగుడు అంటుండని నేను సుతం నిన్నే అంటే ఏం మంచిగుంటదే, అందుకే ఏమంటలేను.
నన్ను కాదే నీ మొగుడు నన్ను అంటున్నానే.
ఏయ్ నేను నీకేం చెప్పినా నువ్వేం చేస్తాను?
నువ్వేం చెప్పలేదే బిడ్డ.
అబ్బా నువ్వు రాకముందు చెప్పిన తీయే, నీకేం తెలియదు. కూరకు కూరగాయలు ఏం తెత్తలేడు.
ఇన్ని రోజులు అంటే వేయలేదు కానీ ఇప్పుడు నేను వచ్చిన కదనే, చికెన్ మటన్ తీసుకొస్తాడు పోయి.
ఇయ్యాలటి సంధి ఆయన ఏం తెస్తే గదే అంటుతనే, మనం అదే తిందాం.
అత్త నచ్చిన కదనే, ఇప్పుడు మెత్తడి మెత్తడి ముక్కలు తీసుకొస్తాడు పోయి. ఏమో కారు గుద్దినట్టు నోరు గట్ల తెరితివి, పోయి మెత్తడి మెత్తడి ముక్కలు తీసుకుని రాపో.
నువ్వు రాయమ్మా మన ఇంట్లోకి పోదాం.
దీని దవడలు ఎవడో గట్టిగా అవుతున్నట్టున్నాడు, దీని దవడలు ఎవడో గట్టిగా అవుతున్నట్టున్నాడు, అందుకే దీనికి మెత్తని మెత్తని ముక్కలు కావాలన్నట.
ఈ మొగుడు పోయి ఇంతసేపు అయితే ఇంకా అత్తలేడేంది బిడ్డ?
ఆయన గంతేనే, ఏ పని చక్కగా చేయడు, చేసినా గిట్టనే ఆలస్యం చేస్తాడు.
ఈయన కోడి కూర తెద్దామని వేయండా, కోడి లెక్క పొదుగుదామని వేయండే? నాకేమో ముక్కల మీద మనసు గుంజి పాడు కాబట్టి అత్తడా రాడా?
నీకు ఎప్పుడు ఒక దాని మీద మనసు గుంజంది ఉండవానే?
ఇంకెప్పుడు అత్తడే? నాకేమో కౌసు తినాలని బాగా ఆశ పుడుతుంది.
అగో అత్తాను చూడు, తిందు ఇక.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
అదేందే చేతులు కవర్ పట్టుకొని వస్తాడు అనుకుంటే నెత్తి మీద ఏదో కుండ పెట్టుకొని వస్తుండేవి.
అది కుండ కాదే, గుమ్మడికాయ.
ఏందల్లుడు, నేను ఏం తెమ్మంటే నువ్వేం తెచ్చినావు?
నువ్వే కదా అత్త మెత్తడి ముక్కలు తెమ్మను, కందికే గుమ్మడికాయ తెచ్చిన. ఇక మెత్తడి ముక్కలు మొత్తం తిను.
మెత్తడి ముక్కలు అంటే గివి కాదు, చికెన్ ఈ మెత్తడి ముక్కలు.
చికెనా? చికెలే చికెన్ కొనియలేదు, తెచ్చింది మీరు అంతే. ఏమైనా నేను తెచ్చిందే అంటాంటి కదా, ఓ అండుపో గుమ్మడికాయ. ఈడ పైసలు లేక నేను చిక్కిపోతా అంటే దీనికి చికెన్ కావాలట చికెను.
ఏందయ్యా అల్లుడు, నా పానం తీయబడితివి.
నీ పానం తీస్తాను ఏమన్నా ఏమన్నా అత్త?
ఈ యముడే అల్లుని రూపంలో వచ్చినట్టు అవుతుంది నా బతుకు.
నీకు ఆకలి అవుతున్నట్టుంది, ఉండు తెత్తాగు.
అద్దద్దు, నువ్వు ఏం తేవద్దు, నాకేం ఆకలి అయితలేదు.
నీ ఆకలి నీ మాటల్లో తెలియకపోయినా కానీ నీ కళ్ళలో వెళ్తాను అత్త. ఉండు తీసుకొస్తా.
ఏందే అమ్మా, ఎందుకు ఏడుపు ముఖం పెట్టినావు?
ఏందే ఈ మొగుడు రోజు గుమ్మడికాయ పెట్టి చంపుతాండు.
నేను కూడా అదే అడుగుతానని, తిని తిని పానం పోతుంది.
ఇప్పుడు మళ్ళా బయటికి వేయండే, ఏం తెత్తడో ఏమో.
ఏది తెచ్చినా మంచిదే గాని గుమ్మడికాయ మాత్రం దేవదు దేవుడా.
ఆ దేవుడు మన బాధ వింటే మంచిగానే ఉండు.
ఆ దేవుడు నిద్రపోయినట్టున్నాడే, మన బాధ ఇనలేదు.
ఎందుకే గట్లంటున్నావు?
అల్లుడు వస్తాడు చూడు.
ఇగో దీన్ని తీసుకుపోయి మంచిగా మసాలా వేసి వండుపో.
ఆ అల్లుడు, అదేమన్నా మనం పెంచుకున్న మేకనా నాటుకోడా మసాలేసి వండిపో అంటాను.
దీనికి మించిన కూర ఏడుంది అత్త, తిందు ఉండు. ఏ ఏం లేదు అత్త, నువ్వు చికెన్ తెమ్మన్నావు కదా తెత్తాగు.
చికెన్ వద్దేమద్దు. ఏ అట్లా ఏంటిదో నువ్వు చెప్పే కదలాలి.
వీడు మా ఇంటికి కట్టిన గుమ్మడికాను వీక్కొచ్చుడు.
గుమ్మడికాయ తెచ్చిండా? ఎందుకు?
ఏమో నాకేం తెలుసు, ఇన్ని రోజులు మందిలాల వీక్కొచ్చిండు, ఇలా నా కొంపకే సరి పెట్టిండు. ఏం చేస్తుండో ఏమో మరి పీక్కొచ్చి.
అంటే మేము ఇన్ని రోజులు తిన్నాయి ఇంటికి కట్టిన గుమ్మడికాయలనా?
చీ, ఇన్ని రోజులు గవ్వి తెచ్చినావా?
గవ్వే, లేకపోతే నీకోసం గవ్వలదే వాళ్ళ.
గందుకే అప్పుడప్పుడు ఎండిపోయినవి తెచ్చినావు. నాకు గవ్వి తినిపిత్తవా? ఇంకొకసారి మీ ఇంటికి రానే రాను.
ఛీ, నువ్వు ఇట్లా చేస్తావని నేను అసలే అనుకోలేదు.
నేనేం చేసి కూర అనేది నువ్వే కదా.
ఊరు అండుడు గురించి అంటలేను, గీ గుమ్మడికాయలు తెచ్చుడు గురించి అంటానా. నేను కూడా పోతా, నువ్వు ఒక్కనివే ఉండిగా.
ఏడికిరా చెల్లె పోయేది? వీడివి తెచ్చింది మీ అమ్మను ఇంట్లోకి వెళ్ళగొడటానికే.
అయితే గీ ఏలాడ తీసినా తినిపిస్తాడా?
అయ్యో చెల్లె, వీడు తెచ్చినా అని మంచిదేరా, ఊలాడ తీసినవి కాదు.
నేను నమ్మ.
నమ్మే నిజమే నేను చెప్పేది. ఇదంతా మీ అమ్మ పోవాలని ఆడే నాటకం.
నాటకమా? నాటకం ఏంది?
మరి లేకపోతే మీ అవ్వ వచ్చి అద్దే ఇద్దే అన్ని అడుగుతుంది, నేనేమో తేవలేక చావాలి, అందుకే డ్రామా.
ఇదంతా నిజమేనా? నమ్మచ్చా?
నిజమేరా చెల్లె, వీడు వచ్చి నాకు చెప్పిండు మీ అమ్మ ఏమైంది ఏమంటుంది అని, అందుకే మీకు ఇట్లా చేసినాం.
అయినా నీ దగ్గర పైసలు ఉన్నాయి కదా, మరి ఎట్లా కొనుకొచ్చినావు?
ఇగో వీడు ఉన్నాడు కదా, ఈయన అడిగి తెచ్చిన.
అయితే మా అమ్మని ఇంట్లోకి వెళ్ళి ఎలా కొట్టడానికి మీరు గుమ్మడికాయ నాటకం ఆడిరా?
మరి లేకపోతే మీ అవ్వ నన్ను గుమ్మడికాయ తొక్కు పెట్టి మొత్తం ఊరంతా అమ్ముతుంది తెలుసా. అమ్మయ్యా, మీ అవ్వనైతే వీకింది మంచిగా. మనం రోజుకు కూర అనుకో మంచిగా తిందాం ఇక.
రే ఈ దెబ్బకు మీ అత్త మీ ఇంటి పక్కనే చూడదురా.
సరే తిందాం
బాగా సరే నాకు గుమ్మడికాయ నేను బీకుతా.
అయ్యో ఇక పీకు, ఇక పీకు,
అయ్యో అయ్యో అరే మంచి కూర అనుకోరా ఇక. రైట్.
దా.
రోజు కూర అనుకుందాం.